నమస్తే, జై శ్రీరామ్, భరత్ మాతాకి జై, వందే మాతరం. యూట్యూబ్ మిత్రులందరికీ శుభ సాయంత్రం. నేను మీ విలాసాగరం రమేష్. ఈరోజు ట్వంటీ సిక్స్త్ ఏప్రిల్ రెండు వేల ఇరవై నాలుగు గురువారం. ఈరోజు వీడియోస్తున్నా. నేను నిన్న సాయంత్రం ఐదు గంటలకు బయలుదేరి రాత్రి ఏడు ఏడున్నర వరకు ఢిల్లీ రీచ్ అయినా. ఇక్కడ నేను ఢిల్లీ రాగానే ప్రజ్ఞాపూర్ దగ్గర, ప్రజ్ఞాపూర్ నుండి భువనగిరి మధ్యలో జగదేవ్పూర్ అని ఒక ఊరు ఉంటుంది, మండలం. ఆ ఊరు నుంచి ఇద్దరు వ్యక్తులు కార్ల కోసం ఢిల్లీ వచ్చిర్రు. పాపం టూ త్రీ డేస్ నుంచి వెహికల్స్ కోసం తిరిగితే వాళ్ళకి బండ్లు దొరకకపోతే నేను యూట్యూబ్లో రెండు మూడు సార్లు రేపు ఎల్లుండి ఢిల్లీ వెళ్తున్నా అని చెప్తే అది చూసి నా కోసం నేను వచ్చేదాకా ఆగిర్రు. ఇక్కడ చాలా జాగాల్లో వెహికల్స్ చూసిర్రు, తిరిగిరు, కానీ వాళ్ళకి ఏ బండి నచ్చలే. ఫైనల్గా మనకు ఎయిర్పోర్ట్లో వచ్చి కలిసిర్రు. నేను ఎయిర్పోర్ట్లో దిగంగానే నా దగ్గరికి వచ్చిర్రు. వాళ్ళని తీసుకొని రూమ్కి వచ్చి వాళ్ళకు ఒకటి టూ థౌజండ్ సిక్స్టీన్ అక్టోబర్ది మారుతి ఎస్ క్రాస్ డీజిల్ బండి, first owner, seventy five thousand తిరిగింది. రెండు వేల ఇరవై నాలుగు దాకా ట్రాక్ ఉంది బండి. ఆ బండి ఇప్పించిన. ఇప్పుడు ఆ బండికి చిన్నగా ఎక్స్ట్రా ఫిట్టింగ్ పని ఉంటే చేపియడానికి వాళ్ళని తీసుకొని వెళ్తున్నా. అయితే వాళ్ళకు నేను లొకేషన్ పెట్టినా, నా వెనకాలనే రమ్మంటే వాళ్ళు సిగ్నల్ దగ్గర నన్ను ఓవర్టేక్ చేసి ముందుకు వెళ్ళిపోయారు. ఇక వాళ్ళ కోసం ఇటు సైడ్కి బండి ఆపుకొని వీడియో చేస్తున్నా. వాళ్ళు రాగానే వాళ్ళతో పాటు ఇదే సారీ వచ్చింది, ఇదే బండి పోండి, ఇదే బండి సార్. ఈ బండి వాళ్ళకి ఇప్పించిన. ఈ బండి ఇప్పుడు వీళ్ళు ఇది ఇక్కడికి వెళ్ళి తీసుకొని బయలుదేరి వెళ్తారు. వాళ్ళకి అక్కడ కరోల్ బాగ్ల బండికి సంబంధించిన ఎక్స్ట్రా ఫిట్టింగ్ వాళ్ళు స్క్రీన్ వెనకాల rear guard, projector lamps, full matting అట్లాంటి ఎక్స్ట్రా ఫిట్టింగ్ చేయించుకుంటా అంటే ఇక మళ్ళీ ఇక్కడనే చేయించుకోరని చెప్పి ఇక్కడ తక్కువ రేట్ అంటే సరే అన్నారు. వాళ్ళు వస్తారు. అట్లనే నేను ఖమ్మం జిల్లా పాల్వంచ వాళ్ళకు ఒకటి ఫోర్డ్ ఈకో స్పోర్ట్స్ టైటానియం తీసుకున్నా. ఎయిటీ ఎయిట్ థౌజండ్ తిరిగింది. ఇది మనం విత్ వితౌట్ సారీ అక్కడ డెలివరీ వరకు రేట్ మాట్లాడుకున్నాం సార్. డెలివరీ ఇచ్చే రేటు రెండు వేల పదిహేను మోడలు, ఇది గ్రే కలరు. కస్టమర్కు ఐదు లక్ష సారీ నాలుగు లక్షల ఇరవై ఎనిమిది వేలకు మనం డెలివరీ ఇవ్వాలి. ఆ సార్ దీనికి కూడా ఒకటి ఆండ్రాయిడ్ మ్యూజిక్ సిస్టమ్ను రివర్స్ కెమెరా పెట్టిమన్నాడు. ఇక రెండు బండ్లు తీసుకొని అటు వెళ్తున్నా కరోల్ బాగు వెళ్ళి రెండు బండ్లు చేపించి ఈ బండి నా దగ్గరనే ఉంచుకుంటా. ఎందుకంటే నేను ఇలా థర్స్డే ఉంది, సాటర్డే నైట్ కానీ సండే నైట్ కానీ ఢిల్లీ నుంచి రిటర్న్ వెళ్తా. ఎవరన్నా ఢిల్లీ నుంచి రిటర్న్ జగిత్యాల వరకు వచ్చే వాళ్ళు ఉంటే చెప్పండి సార్. రెండు Ertiga two thousand nineteen model Eco sorry two thousand nineteen model fourteen ninety eight C C బండ్లు ఉన్నాయి, తీసుకుంటున్నా. ఒక బండి అయితే కంపల్సరీ తీసుకుంటా. ఆల్రెడీ తమ్ముడు రేపు బయలుదేరి ఎల్లుండి వరకు వస్తాడు.
రెండు ఎర్టిగలు, ఒక ఈకో స్పోర్ట్స్. ఇప్పుడే ఇంతకుముందు ఒకటి Mahindra X U V five double zero W nine పెట్టిన యూట్యూబ్లో, two thousand eighteen December eleventh month బండి, కేవలం థర్టీ థౌజండ్ తిరిగింది, ఒరిజినల్ రీడింగ్. ఆ బండి ఆల్మోస్ట్ చాలా కాల్స్ వస్తున్నాయి. ఇక భగవంతుని దయ, ఎవరు కొనుక్కుంటారు కానీ అదృష్టవంతులు. చాలా అంటే చాలా బాగుంది వెహికల్ అది. మనం ఢిల్లీలో ఎవరికన్నా బండ్లు ఇప్పిస్తే చాలామంది ఫోన్లు చేస్తారు, నేను ఢిల్లీ వస్తున్నా అని రీల్ పెట్టంగానే. కానీ ప్రతి ఒక్కరు ఫస్ట్ అడిగే క్వశ్చన్ ఏంటంటే, అన్న నాకు ఫోటోలు పంపు, నాకు ఈ బండి కావాలి, నాకు ఆ బండి కావాలని అడుగుతున్నారు. సార్ ఫోటోలు పంపుడు పెద్ద మ్యాటర్ కాదు. ఫోటోలు పంపిన తర్వాత మీకు బండి నచ్చి మీరు అమౌంట్ కొట్టినాక అది నేను లైవ్లో చూసిపోయి చూస్తే అది బిస్కెట్ అయితే మీరు నష్టం, నాకు నష్టం. సో మీరు అడ్వాన్స్ ఇస్తే నేను బండి చూసుడే కాదు, దానికి సంబంధించిన షోరూమ్ ట్రాక్ వివరాలు కూడా తీసుకున్న తర్వాత నేను మీకు అప్డేట్ చేయగలుగుతాను సార్. ఉట్టుట్టిగా ఫోటోలు పంపు అంటే ఫోటో చూసి బండి కొనలేం సార్, బండి లైవ్లో చూడాల్సిందే. లైవ్లో చూసిన తర్వాతనే దాన్ని ఏదైనా మాట్లాడి మేము మీకు ఇప్పగలుగుతా. దయచేసి తప్పుగా అనుకోకూరు, ఎందుకంటే ఢిల్లీ అంటే చాలామంది ఒక ఊరు అనుకుంటారు. ఢిల్లీ అంటే ఊరు కాదు సార్, ఇది ఒక రాష్ట్రం. దీనికి చుట్టుపక్కల ఇంకో రెండు మూడు రాష్ట్రాలు కలిసి ఉంటుంది. బాగా పెద్ద సమూహం ఇది. ఒక లొకేషన్ నుంచి ఒక లొకేషన్ పోవడానికి గంటలు గంటలు సమయం వేస్ట్ అవుతుంది. నేను ఉన్న కాడికి ఎవరు కారు తీసుకొచ్చి చూపెట్టరు సార్. కార్ ఎక్కడ ఉందో అక్కడికి పోయి నేను బండి చెక్ చేసుకోవాలి. సో దాని గురించే నేను చాలా వీడియోలలో చెప్పిన. మీరు ఒకవేళ ఖచ్చితంగా వెహికల్ కొనేది ఉంటేనే నాకు అడ్వాన్స్ పంపిర్రి. మీరు పంపిస్తే నేను మంచి బండి తీసుకొచ్చి మీకు ఇవ్వగలుగుతా. అంతే తప్ప మీరు ఫోన్ చేసి ఫోటోలు పంపు అంటే ఫోటోలు పంపినాక మీరు చూస్తారు, నేను మళ్ళీ మీకు రిప్లై ఇవ్వాలి, దాని గురించి డీటెయిల్స్ చెప్పాలి. లాస్ట్కు మీరు అబ్బా అద్దబ్బా ఇక్కడనే దొరుకుతున్నాయి ఈ రేట్లు అంటారు. అందుకోసమే నేను వాళ్ళకి ఫోటోలు పంపించా. దయచేసి తప్పుగా అనుకోకుర్రి. ఈ వీడియో ఎందుకు వేస్తున్నా అంటే ఎవరన్నా సాటర్డే కానీ సండే కానీ ఢిల్లీ నుండి తెలంగాణ కానీ ఆంధ్రప్రదేశ్ వాళ్ళు ఎవరన్నా తెలుగు వాళ్ళు ఉంటే వస్తే గిట్ట చెప్పండి సార్. రిటర్న్లో మూడు నాలుగు వెహికల్స్ ఉంటాయి, ఎక్కించకపోతా. లాస్ట్ టైం కూడా ఒక నలుగురును ఐదుగురును పంపించిన కార్లలో. ఇప్పుడైతే ప్రజెంట్ ఢిల్లీలో ఉన్న ఒకటి two thousand sixteen model Ford EcoSports titanium ఉంది సార్, పుష్ బటన్ స్టార్ట్. అది మీకు ఎవరికన్నా కావాలంటే చెప్పుర్రి. నైంటీ టూ థౌజండ్ తిరిగింది షోరూమ్ ట్రాక్. దానికి సంబంధించిన యూట్యూబ్లో వీడియో కూడా షేర్ చేసిన. ఆ బండి మనకు ఢిల్లీలో నాలుగు లక్షల తొంభై వేలకు వస్తుంది. వాళ్ళని ఇంట్రెస్ట్ ఉంటే చెప్పుర్రి. ఈ రీల్ షేర్ చేయరు సార్, ఈ వీడియో ఎవరికైనా ఉపయోగపడుతుంది. ఎందుకంటే చాలామంది స్కూల్ పిల్లలు ఇప్పుడు కాలేజీలు అయిపోయి తెలంగాణ ఆంధ్రప్రదేశ్ నుంచి ఇక్కడ చదువుకునేటోళ్ళు ఉన్నారు. వాళ్ళ ఇంటికి వస్తా అంటే నేను రిటర్న్లో ఫ్రీగా ఎక్కించుకొస్తా సార్, ఎవరి దగ్గర డబ్బులు తీసుకోను. ఈ రీల్ షేర్ చేయరి, ఓలకన్నా ఒకళ్ళకు ఉపయోగపడుతుంది. ఓకే సార్, మళ్ళొకసారి అందరికీ జై శ్రీరామ్, భరత్ మాతాకి జై, వందే మాతరం, జై హింద్, నమస్తే.